హలో అండి, నేను మీ కుసుమ. ఇవాళ మన బ్లాగ్ ఏంటంటే తమ్మకాయ కర్రీ అండి. ఆల్మోస్ట్ చాలామందికి నేను ఈ కర్రీ గురించి తెలియదు అనుకుంటున్నాను. నాకు రీసెంట్గానే కర్రీ దీన్ని కూడా కూర వండుతారన్న విషయం తెలిసిందండి. ఇది నాకు అక్క పంపించింది. ఆ చెట్టు కాయలు ఒకటే ఉంది, లాస్ట్లో అమ్మ వస్తుంది అప్పటికప్పుడు అనేసరికి ఈ ఒక్క కాయ పంపించింది. దీన్ని ముందు నేను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకున్నాను. దీన్ని ఉడకబెట్టుకోవాలండి కర్రీ వండేటప్పుడు. ఈ కర్రీని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని నేను చిన్న సట్టి తీసుకున్నాను. అందులో ఆ ముక్కలు వేసేసి వాటికి తగ్గట్టుగా వాటర్, ఆ ముక్కలు కాస్త మునిగేంతవరకు వాటర్ పోసుకోవాలి. ఎంత మనకి ఫ్రై కాబట్టి మీకు నచ్చిన సైజులో, మీకు ఏ సైజ్ అయితే కన్వీనియంట్గా ఉంటుందో ఆ సైజు ముక్కల వరకు కట్ చేసుకొని, ఈ తమ్మకాయ అనేది లేతగా ఉంటే కొంచెం కర్రీ అనేది టేస్టీగా ఉంటుందండి. ముదిరిపోతే బాగోదు ఫ్రైకి. సో లేతగా ఉన్న తమ్మకాయ తీసుకోవాలి. ఆ ముక్కలు కొంచెం మునిగేంతవరకు వాటర్ పోసి ఉప్పు కూడా ఇందులోనే నేను యాడ్ చేసేస్తున్నానండి. అప్పుడు మళ్ళీ కర్రీ తర్వాత ఉడకబెట్టేటప్పుడు ఉప్పు వేసుకుంటే కొంచెం టేస్టీగా ఉంటుందన్న ఉద్దేశంతో చాలా కొంచెం ఉప్పు మాత్రమే వేసాను. మీరు ఇంతకుముందు ఎప్పుడన్నా ఈ తమ్మకాయ వండితే ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. సో పూర్తిగా ఉడకపెట్టేశాను. ఆ ముక్క కూడా చాలా మెత్తగా ఉడికిపోయిందండి. మనకి ఫ్రైకి కన్వీనియంట్గా, మరీ మెత్తగా అవ్వకుండా కన్వీనియంట్గా ఉండేటట్టు ఉడకపెట్టుకోవాలి. సో మార్నింగ్ అంటే హడావిడి, పొయ్యి అస్సలు ఖాళీ ఉండదు. ఒకవైపు ఇడ్లీ ఉడుకుతుంది, ఇంకోవైపు అన్నం. సో అన్నం అయితే అయిపోయిందండి. నేను ఇక మూకుడు పెట్టాను కర్రీ వేయించడానికి. మళ్ళీ హస్బెండ్కి లంచ్ బాక్స్ టైం అయిపోతుంది, ఆయన వచ్చేస్తారు. ఇలా పో మూకుడు పెట్టాను. ఇందులో ఆయిల్ అనమాట, ఫ్రైకి కాబట్టి కొంచెం ఆయిల్ ఉన్నది ఆ ముక్క ఫ్రై అవ్వటానికి సరిపడా ఆయిల్ తీసుకుంటే సరిపోతుంది. ఫ్రై అనేసరికి చాలామంది ఎక్కువ ఆయిల్ వాడుతూ ఉంటారండి. సో ప్రజెంట్ ఈ వెదర్కి కానీ వేడికి ఆయిల్ ఫుడ్స్ చాలా వరకు అవాయిడ్ చేయాలి. అందుకే నేను చాలా తక్కువ వరకే తీసుకున్నాను. మీరు అంతకుముందు ఈ కర్రీ ట్రై చేస్తే ఆ కర్రీ ఎలా వచ్చింది, మీ ఇంట్లో వాళ్ళు తిన్నారా లేదో కూడా నాకు కామెంట్ చేయండి. నేనైతే ఈ కర్రీని ఫస్ట్ టైం వండుతున్నానండి. సో అవతల ఇడ్లీ ఉడికిందో లేదో కూడా చూస్తున్నాను. ఇవాళ మార్నింగ్ మీ టిఫిన్ ఏంటి అది కూడా నాకు కామెంట్ చేయండి. ఇడ్లీలో నెయ్యి కాంబినేషన్ చట్నీ ఉంటే ఆ టేస్టే వేరు. మీకు ఆ కాంబినేషన్ ఇష్టమో కాదో కూడా కామెంట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈలోపు ఈ ఆయిల్ హీట్ ఎక్కేసిందండి. నేను తిరగమాత గింజలు యాడ్ చేస్తున్నాను. పచ్చెనగపప్పు, జీలకర్ర, సాయమినపప్పు, ఆవాలు, కరివేపాకు మాత్రం నేను కొంచెం ఆ కర్రీ ఆ ముక్కలు వేసాక వేస్తానండి, లేదంటే చిందుతుంది అని చెప్పి.
కొంచెం ఒక తమ్మకాయే కాబట్టి చిన్న మూకుడు తీసుకున్నాను. దీన్ని పులుసుగా కూడా వండుతారంటండి. నేనైతే ఇదే ఫస్ట్ టైం కాబట్టి అక్కని అడిగి ఈ కర్రీ స్టార్ట్ చేశాను, ఎలా వండాలని చెప్పి. సో ఆ తిరుమత గింజలు కూడా వేగిపోయినాయి. నేను ఉడకబెట్టిన ఈ తమ్మకాయ ముక్కలు కూడా వేసేస్తున్నాను ఇందులో. ఇందులోకి పెసరపప్పు కాంబినేషన్ కూడా బాగుంటుందండి. సో నేను అందుకే మార్నింగ్ లేచిన వెంటనే పెసరపప్పు నానబెట్టేశాను. ఇప్పుడు ఈ ముక్కలు వేగేలోపు మనం ఆల్రెడీ పెసరపప్పు నానుంది కాబట్టి దీంతోపాటు ఉడకబెట్టుకోవాల్సిన అవసరం లేదు. అప్పటికప్పుడైతే నానబెట్టిన పెసరపప్పుని ఒక రెండు పొంగులు వచ్చేదాకా ఉంచుకుంటే బాగుంటుంది. సో నేను ముందే నానబెట్టేశాను కాబట్టి ముందు ఉడకబెట్టలేదండి పెసరపప్పుని. అంటే ఈ పెసరపప్పు కూడా నేను పొట్టుతో ఉన్న పెసరపప్పే తీసుకున్నానండి. సో దీన్ని ఇప్పుడు ఒక త్రీ are four times బాగా వాష్ చేసేసుకొని ఈ పెసరపప్పుని ఆ కర్రీలో యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా ఉత్తిగా కూడా ఫ్రై చేసుకోవచ్చు తమ్మకాయనండి. అలా పెసరపప్పు కాంబినేషన్లో అయితే ఇంకా క్ర క్రంచీగా అనిపిస్తుంది, బాగుంటుంది అన్న కాంబినేషన్తో ఆ ఉద్దేశంతో నేను చేశాను. మీరు వండేటప్పుడు ఇలా పెసరపప్పు యాడ్ చేస్తారు. కొంతమంది కొబ్బరి కూడా యాడ్ చేస్తారండి. నేనైతే కొబ్బరి యాడ్ చేయలేదు, ఉత్తి పెసరపప్పు ఈ తమ్మకాయ మాత్రమే వండాను. సో కరివేపాకు అన్నది ఇప్పుడు యాడ్ చేస్తున్నాం. ముందు యాడ్ చేస్తే అన్నది చిందుతుంది అని చెప్పి ఇప్పుడైనా ఈజీగా మగ్గిపోతుంది. మీరైతే కరివేపాకుని ఎప్పుడు యాడ్ చేస్తారో కూడా కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అన్నది కూడా కామెంట్ చేయండి. తమ్మకాయ కూడా ఇందులో చాలా ఫైబర్ ఉంటుందండి. కంపల్సరీ తినాల్సిన వెజిటేబుల్లో ఇది కూడా ఒకటి. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. పసుపు అండి, యాక్చువల్గా నేనైతే తిరగమాతలోనే యాడ్ చేసేదాన్ని. పొద్దున ఇంకా హడావిడిలో అవ్వక మళ్ళీ కొంచెం లేట్గా యాడ్ చేస్తున్నాను పసుపు. ఉప్పు కూడా ఆల్రెడీ మనం ఉడకబెట్టేటప్పుడు ఉప్పు వేసాం కాబట్టి ఇప్పుడు కొంచెమే యాడ్ చేశాను నేను, సరిపడానే. మీ టేస్ట్కి తగ్గట్టు మీరు కూడా యాడ్ చేసుకోవచ్చు. సో అందులో ఉన్న వాటర్ కంటెంట్ అంతా ఎవాపరేట్ అయిపోయిందండి. కర్రీ కూడా చాలా ఫ్రై అయిపోతుంది. ఇప్పుడు మనం కారం యాడ్ చేసేసుకోవచ్చు. ఈ కారం కూడా మీ టేస్ట్కి తగ్గట్టుగానే యాడ్ చేసుకోండి. నేను హస్బెండ్ క్యారీ లంచ్ బాక్స్ కాబట్టి ఆయనకి సరిపడానే యాడ్ చేశానండి. ఇవాళ లంచ్ బాక్స్లో మీరు ఏం కర్రీ వండారు మీ హస్బెండ్కి, అది కూడా నాతో కామెంట్ పెట్టి షేర్ చేసుకోండి. సో ఏ మనం కారం వేసిన వెంటనే స్టవ్ను ఆఫ్ చేయకూడదండి, ఆ పచ్చివాసన వచ్చింది కాబట్టి కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇక ఇప్పుడు మామూలుగా అయితే యాక్చువల్గా లాస్ట్లో అల్లము జీలకర్ర ఎల్లుల్లిపాయ జీలకర్ర యాడ్ చేస్తారు. కారం వేసాక ఫైవ్ మినిట్స్ వరకు ఫ్రై చేయాలి. లాస్ట్లో జీలకర్ర ఎల్లుల్లిపాయ యాడ్ చేస్తే కర్రీ రెడీ అవుతుందండి.